మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు చూసినట్లయితే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. మేషరాశి వాళ్ళకి కార్యక్రమాలలో ఆకస్మికమైన చేంజెస్ అనేవి ఏర్పడతాయి. అంటే మీరు చేద్దామని ప్రయత్నం చేసే పనులలో శక్తి మేరకు మీరు ఎంత కృషి చేస్తున్నా కూడా అనుకోని ఆటంకాల వల్ల ఏదో రకమైన కారణాలతో ఆ పనులు కొంత మందగించడానికి అవకాశాలు అనేవి ఒకటి ఏర్పడుతున్నాయి. అలాగే మీ ఆలోచనల పరంగా కూడా కొంత నెగిటివ్ థింకింగ్ లాంటిది రావడం, ఈ కార్యక్రమాన్ని ఎంతవరకు నేను చేయగలనా లేదా అని కొంత మీలో మీకే ధైర్యం తగ్గడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా మీరు తెలివితేటలతో ఎలాంటి సమస్యలనైనా అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అదేవిధంగా ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే మీకు ఇతరుల మీద ఆధారపడకుండా మీ అంతటి మీరు నిర్ణయాలు తీసుకుందామనే కారణం ఏర్పడినా కూడా ఆ విషయంలో కూడా మీరు పూర్తి స్థాయిలో నమ్మకం అనేది లేకపోవడం వల్ల కొంత పనులు వాయిదా వేయడం కానీ, ప్రయాణాల విషయంలో కానీ, వ్యక్తుల్ని నమ్మే విషయంలో కానీ కొంత అభద్రతా భావం లాంటిది, కొంత పనులు ముందుకు సాగడంలో ఇబ్బందులు లాంటివి కనబడే అవకాశం అనేది ఉన్న దృష్ట్యా వీలైనంత వరకు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న పనులు సాధించుకోగలుగుతారు.
వృషభ రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు మనకి వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు. వృషభ రాశి వారికి ఈ రోజున కార్యక్రమాలన్నీ కూడా చాలా సునాయాసంగా చేసుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఆ విషయంలో మీకు ముఖ్యమైన వ్యక్తుల సహకారం బాగుంటుంది. అంతేకాకుండా వారితో కలిపి మరి కొత్త ప్రాజెక్ట్స్ కానీ లేకపోతే కొత్త వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి కానీ కొంత ప్రయత్నాలు చేయడానికి మీరు ఎక్కువ అవకాశాలనే ఉన్నాయి. అలాగే సాహసవంతమైన ప్రయాణాలు చేయడానికి కూడా మిత్రులతో కలిసి కొంత ప్రణాళికలు వేసుకోవడానికి కూడా ఆస్కారం అనేది అధికంగా ఉంది. అలాగే కావలసిన వారి కొరకు అంటే ఇష్టమైన మిత్రుల కొరకు కానీ ఆత్మీయుల కొరకు కానీ ఈ రోజున వారితో కలిపి మీరు రోజుని చక్కగా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది అధికంగా చేస్తారు. అలాగే కార్యక్రమాల్లో ముఖ్యంగా ఏదైనా మీరు చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఏదైనా స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ వాహనాలకు సంబంధించిన విషయాల్లో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత అయితే కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే ప్రధానంగా మనం ఈ యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు ఈ మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు. మిథున రాశి వాళ్ళకి ఆరోగ్యపరమైన విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటారు. ఆరోగ్యం కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. బంధుమిత్రులతో కలిపి చర్చలు సాగిస్తారు. పోటీలకు సంబంధించిన విషయాలు విజయావకాశాలకు కూడా అవకాశం అనేది అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా ఇతరులకు ఏదన్నా మీరు రుణ సహాయం చేయడానికి చేసే ప్రయత్నాల విషయంలో కూడా కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళే పని కనుక అయినట్లయితే అది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా వ్యక్తుల యొక్క సహకారాన్ని మీరు ఆశిస్తున్నప్పుడు, మీ సహకారాన్ని ఇతరులు ఆశిస్తున్నప్పుడు రెండూ కూడా తగిన విధంగా ఎలాంటి డిస్టర్బెన్సీ లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా కమ్యూనికేషన్కి సంబంధించిన విషయాలలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే దాని యొక్క ఇంపాక్ట్ వృత్తి మీద పడి వృత్తి విషయంలో కూడా అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. అంటే కమ్యూనికేషన్ రీత్యా వృత్తిలో కొలీగ్స్తో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.